మానవత్వం మంట కలిసిపోయి సొంత బంధువులు కావచ్చు, సొంత వాళ్ళు కావచ్చు అనే తారతమ్యం లేకుండా, భేదాలు లేకుండా విచ్చలవిడిగా నరరూప రాక్షసులుగా మారి నిర్దాక్షిణ్యంగా ప్రాణాలు తీస్తున్న ఘటనగా చూసుకుంటే ఉమ్మడి వరంగల్ జిల్లాలో, ముఖ్యంగా చెప్పుకోవాలంటే మహబూబాబాద్ జిల్లాలో చాలా కూడా జరుగుతున్నట్టు మనకు అర్థమవుతుంది. గత గత ఒక నెల రెండు నెలల క్రితం కనుక చూసుకుంటే నిర్దాక్షిణ్యంగా సొంత వాళ్ళే ఒక వాళ్ళ సొంత అన్నని చంపిన ఘటన మరవక ముందే మళ్ళీ కనుక చూసుకుంటే అదే మహబూబాబాద్ జిల్లాలో ఇంకొక ఘటన కూడా జరిగింది. కేసముద్రం సమీపంలో కనుక చూసుకుంటే ఇలాంటి ఘటన జరిగిందని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. నిర్దాక్షిణ్యంగా కూడా సో ఈ భూమి విషయమా ఇంకా వేరే విషయమా ఏదో ఒకటి కక్ష సాధింపు చర్యగా చూసుకొని సో నిర్దాక్షిణ్యంగా కూడా చంపివేయడం జరిగింది. తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం సో భూమి కోసం, సో ఆస్తుల కోసమే నిర్దాక్షిణ్యంగా కూడా చంపినట్టుగా మనకు వస్తున్న సమాచారం కనుక చూసుకుంటే ఏమైతుంది, అసలు ఆస్తి కోసం ఇంత నీచానికి దిగజారాలా, సో ఇలాంటి ఇంత పని చేయాలా, సో ఒక వ్యక్తి ప్రాణాలు తీయాలని చెప్పేసి కూడా మనం మాట్లాడుకోవచ్చు. విషయం ఏంటంటే చూసుకుంటే కనుక ఎంత దారుణాతి దారుణంగా తయారవుతారంటే ఆస్తుల కోసం సొంత వాళ్ళ సొంత వాళ్ళనే భేదం లేకుండా ఎవడైనా మన వాళ్ళ మీదకి వస్తే సో మనం మనం ముందుండి సో మన ప్రాణం అడ్డం పెట్టి వాళ్ళ ప్రాణాలు కాపాడాల్సింది పోయి మనమే వాళ్ళ ప్రాణాలు తీస్తుంటే ఇంకా రక్షణ ఎక్కడ, ఇంకా మానవత్వం ఏడా మిగిలిపోయిందని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. వీళ్ళకి ఏంటంటే ఒక మనిషిని చంపడం అంటే చిన్నపాటి చాలా కూడా తేలికైపోయిందని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. ఎంత సింపుల్గా చెప్తున్నారంటే ఎంత సింపుల్గా చేసేస్తున్నారు. కోసం గుంట రెండు గుంటలా సరే ఒక ఎకరమా అర ఎకరమా సంథింగ్ ఎంతో భూమి కోసం మీరు గొడవ పడ్డారు. సో ఆ భూమి వాళ్ళని చంపేసారు. సో మీరు లాక్కురు, మీరు మాత్రం ఉంటారా, మీరు ఆ భూమిని అనుభవిస్తారా, మీరు పోయి జైల్లో ఎక్కడో కూర్చుంటారు, ఎక్కడ ఉంటారు, వస్తారు, ఆ దానివల్ల ఏమైనా ఉపయోగం ఉందా? సో మీకు ధాన్యం వచ్చుడు అది ఉంటుంది ఇది ఉంటుంది, సో మీకు భూమి వచ్చుడు ఉండదు, ఏముండదు. ఆ కష్టపడి వాడి నుంచి భూమి గుంజు వాడిని చంపేసి భూమి గుంజుకున్నా కూడా అది మీరు అనుభవిస్తారా? సో దాన్ని మీరు దుక్కి దున్నుతారా, నాటేస్తారా, లేకపోతే ఆ భూమి మీ పేరు మీద ఉంటుందా? ఆ మీరు పోయి జైల్లో ఎక్కడో కూర్చుంటూ దానివల్ల ఏమి ఉపయోగం ఉంది, ఎవరికి ఉపయోగం ఉంది? ఇలా తొందరపడి క్షణికావేశంలు చేయడం వల్ల లేనిపోని అనర్థాలు తప్పించేసి ఎటువంటి ఉపయోగం అని చెప్పేసి నేను చాలా క్లారిటీగా మాట్లాడుతున్నా. రెండు ఘటనలు జరగడం ఉమ్మడి వరంగల్ జిల్లాలో మన మహబూబాబాద్ దగ్గరలో జరగడం నిజంగా కూడా చాలా దారుణం. సో మరి ఎందుకో ఇంత దారుణంగా తయారవుతారు జనాలు, మరీ ఆస్తి కోసం డబ్బుల కోసం ఇంత నీచానికి దిగజారాలని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు.